హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పదే పదే చెప్తున్నాను, మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నా లేకుంటే ఫస్ట్ టైం చూస్తున్నా ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నిన్న చెప్పాను కదా కొంచెం చేంజ్ అయితే ఉంది అని చెప్పేసి, అంటే నా నిర్ణయంలో కొంచెం చేంజ్ చేసుకున్నాను అనేసి. అది ఏంటి అంటే నేను మొన్న అయితే ఒక అంటే ఒక చోటుకైతే వెళ్ళాను కదండి. అక్కడ వచ్చేసి ఆ అక్క ఆ నెక్స్ట్ డే వెళ్ళామన్నమాట. ఆ అక్క ఏంటంటే లెవెన్ అవుతుంది, అప్పటికి ఓపెన్ చేయలేదు, ఇంకా అక్క అయితే రాలేదనమాట. నాకైతే ఏదో కొంచెం డౌట్ కొట్టింది. ఇంకా ఆ అక్కే లెవెన్ థర్టీ లెవెన్కి అలా వస్తే నేను ఎప్పుడు వెళ్ళేది, ఎప్పుడు నేర్చుకునేది? కరెక్ట్గా అక్క టెన్కి రమ్మని చెప్పేసి ఇంకా ట్వెల్వ్కి అయితే వెళ్ళమని చెప్పేసి అంటుంది కదా. ఇంకా ఈ మధ్య గ్యాప్లో ఆ అక్కే లేట్ వస్తే ఇంకా నేనేం నేర్చుకునేది అన్నట్టు నాకు డౌట్ వచ్చిందండి. అందుకనే నేను ఇంకొక చోటుకైతే వెళ్తున్నాను అనమాట. సారీ, మొన్న బయట పడుకున్నాను కదా, ఆ ఎఫెక్ట్ ఇంతవరకు ఉందండి. అంటే గొంతు కొంచెం ఇంకా సెట్ అవ్వలేదు, అందుకనే గొంతు కొంచెం అటు ఇటు ఉంది, అడ్జస్ట్ అయిపోండి. నిన్న వెళ్ళి చూసామన్నమాట. చూస్తే ఇంకా అక్క రాకపోగా మేము వేరే చోటుకైతే వెళ్ళేసి అక్కడైతే అంతా కనుక్కొని, అంటే ఎన్ని అవర్స్ రావాలి, ఎంత ఫీజు మొత్తం కనుక్కొని అయితే వచ్చామండి. ఇంకా ఇవాళ అక్కడికైతే వెళ్తున్నాం డైరెక్ట్. ఇంకా ఇక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చూడాలి వస్తారా లేకుంటే వాళ్ళు కూడా ఆ అక్కలాగే లేట్ వస్తారా చూడాలన్నమాట. కరెక్ట్గా అక్క అయితే టెన్ నుండి టూ వరకు అయితే చెప్పిందండి మనకి టైమింగ్ అయితే. ఇంకా నేనైతే టెన్ కాబట్టి నైన్ థర్టీకే బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నాం. ఇంకా ఫస్ట్ డే కాబట్టి లేట్ చేయకూడదు అన్నట్టయితే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. నేనేంటంటే నాకు టైం సెన్స్ కొంచెం ఎక్కువే ఉందిలేండి. ఇంకా ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన టైం కంటే కొంచెం ముందుగా ఉండడానికే ట్రై చేస్తాను నేను.
ఇవాళ
కరెక్ట్గా నైన్ థర్టీ నైన్ ఫార్టీ ఆ మధ్య అవుతుందండి. అయినా కానీ ఎండ వస్తుంది కానీ చలి మాత్రం మామూలుగా లేదు, నెట్టేస్తుంది గాలి, అంత గాలి అయితే వస్తుందండి. మా హస్బెండ్ ఏమో స్వెటర్ వేసుకొని హెల్మెట్ పెట్టుకొని బాగానే ఉన్నాడనమాట. నాకే ఏం లేదు కదా అంటే ఇంకా స్వెటర్ అవన్నీ తెచ్చుకోవడం మర్చిపోయాను. ఇంకా అంటే డే టైం కదా, ఇంకా ఎండ వస్తుంది ఉడికి వస్తుంది అని చెప్పేసి ఇంకా తీసుకురాలేదండి. ఇంకా చూసారు కదా, వచ్చి చూసేసరికి వీళ్ళు కూడా సేమ్ అప్పటికి ఓపెన్ చేయలేదు. ఇంకా వచ్చి చాలాసేపు వెయిట్ చేసాం. కరెక్ట్గా టెన్ అంటే ten sharp ten o'clock అలా వచ్చి వెయిట్ చేసామన్నమాట. అసలు అప్పటికే ఓపెన్లో లేదు. ఇంకా చాలాసేపే ఇంకా అటు ఇటు రౌండ్లు అయితే కాసేపు అయితే మా హస్బెండ్కి ఏదో వర్క్ ఉన్నింది, ఇంకా ఆ వర్క్ అంతా చూసుకొని వచ్చాము. అప్పటికి రాలేదనమాట. ఇంకా అలా వెయిట్ చేసి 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 ఫైనల్లీ కరెక్ట్గా టెన్ ఫార్టీకి ఆ మధ్య ఓపెన్ చేశారనమాట. వచ్చి అడిగితే ఇంకా మేము చెప్పిందే టెన్ థర్టీకి కదా అని చెప్పేసి ఆ అక్క అంటుంది. సరేలేండి ఫస్ట్ రోజు కదా, ఇంకా మనకి అలవాటు అయిపోతుంది దగ్గర దగ్గరగా. ఇంకా వచ్చిన వెంటనే ఇంకా అంటే ముందున్న వాళ్ళైతే ఇక్కడ క్లీన్ చేసేసుకుంటున్నారు. ఇంకా నేనేమో వీడియో తీసుకునే పనిలో ఉన్నాను, వాళ్ళకి తెలియదు కాబట్టి ఓకే. తెలిసిన తర్వాత ఇంకా ఎట్లాగో మంది యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఇంకా అలా వాళ్ళు కూడా అడ్జస్ట్ అయిపోతారు. ఇంకా నేను మా అక్క అయితే నాకేం చెప్పలేదండి, ఇవి తీసుకురావాలని చెప్పేసి ఏం చెప్పలేదనమాట. అమౌంట్ తెచ్చుకో నేను చెప్తాను, అవి తీసుకొని వద్దు అని చెప్పేసి అయితే చెప్పింది. ఇంకా వెళ్ళిన తర్వాత ఆ అక్క ఏంటంటే ఇంకా అంటే నాతో పాటు ఇంకో అమ్మాయిని అయితే పంపిందనమాట తోడుగా. ఇంకా తీ తీసుకెళ్ళి ఏమేమి కావాలో తీసుకురా అని చెప్పేసి ఆ అమ్మాయికి చెప్పి నాతో పాటు పంపించింది. ఇంకా అమ్మాయి నేను కలిసి తీసుకొచ్చేసాం. లైనింగు, నీడిల్లు ఇవంతా థ్రెడ్ అదంతా తీసుకొస్తున్నానండి. అక్కడేంటంటే అక్క నాకు ఇవేమి చెప్పలేదనమాట, నేనే తీసుకెళ్ళాను. కాకపోతే ఇక్కడ వచ్చేసి ఈ అక్క అన్నీ చెప్పింది తీసుకురావాలి అని చెప్పేసి, ఇంకా అన్నీ మనమే తీసుకోవెళ్ళి ఇంకా నేనైతే తీసుకొచ్చేసాను. ఆ తర్వాత ఇంకా హెమ్మింగ్, ఉక్సులు ఇవంతా మనకి వచ్చు కాబట్టి, అంటే బేసిక్ అనమాట, ఇవంతా మనకి ఆల్రెడీ వచ్చు కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోయిందనమాట. ఇంకా వేసి చూపించేసరికి సరే నీకు వచ్చేసింది, ఇంకా డైరెక్ట్ నువ్వు స్టిచ్చింగ్ వెళ్దు అని చెప్పేసి ఇంకా బాబిన్ అలానే కేస్ కావాలని చెప్పేసి అడిగిందనమాట. ప్రస్తుతానికి అప్పుడు తీసుకోలేదండి. ఇంకా అక్క వచ్చేసి నెక్స్ట్ డే చేసుకుందు అని చెప్పేసి అంది. మనకంత టైం లేదు కదా, అంత ఓపిక కూడా లేదనమాట. మనం ఈగర్లీ వెయిటింగ్, అంటే బ్లౌజ్ స్టిచ్ చేయడానికి, కటింగ్ చేయడానికి నాకు చాలా ఇష్టం నిజం చెప్పాలంటే. కాకపోతే కొంచెం భయానికి నేను ఈ టైలరింగ్ పనికి కొంచెం దూరం ఉన్నానండి. ఇంకా ఇప్పుడు ఎలాగో ఛాన్స్ వచ్చింది కదా, అస్సలు వదులుకోలేం. లేదక్క నేను ఇప్పుడే నేర్చేసుకుంటాను, ఇంకా ఇప్పుడే తెచ్చేసుకుంటాను అని చెప్పేసి అన్నాను. ఆ అక్క ఒక లుక్ వేసుకునింది అనమాట నన్నైతే, ఏంటి అమ్మాయి ఇంత ఫాస్ట్గా ఉంది అనేసి. సరేలే అని చెప్పేసి ఇంకా తీసుకు అంటే అమౌంట్ ఉందా వెళ్ళి ఉంటే తీసుకొచ్చుకో అని చెప్పేసి అయితే చెప్పింది. ఇంకా ఆకు చెప్పిన దాంతో పాటు మనకి కావాల్సినవి కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని ఇంకా నేనైతే వచ్చేస్తున్నాను. అప్పుడైతే నాతో పాటు ఒక అమ్మాయి అయితే వచ్చింది కదా, ఇప్పుడైతే ఆ అమ్మాయి కూడా రాలేదు. నేను ఎవరితో కూడా చెప్పకుండా నేనైతే తీ వెళ్ళేసి తీసుకొచ్చుకుంటున్నానండి. ఇంకా చూస్తున్నారు కదా, వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, బిజీ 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 బిజీగా. మన యూట్యూబ్ ఛానల్ తెలిసిన తర్వాత వీళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ప్రస్తుతానికైతే ఏ మాటకి ఆ మాట, అక్కడ ఉంటే నేను ఒక్కదానేనండి, ఆ అక్క నేను అంతే, ఇంకొక అతను ఇంకా అంటే అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంతమందే ఉండేవాళ్ళం. కానీ ఇక్కడ మాత్రం నిజంగా ఎటు చూసినా లేడీసే, అంటే చాలా బిజీ బిజీ బిజీగా మాటలు అవంతా ఉన్నాయన్నమాట. మధ్య మధ్యలో జోక్స్, వాళ్ళకి తెలిసినవి మాకు చెప్పడం, నేను నాకు తెలిసిన వాళ్ళకి చెప్పడం, ఇలా ఉందండి. నేను వెళ్ళిన వెంటనే నాకు అంటే ఫస్ట్ ఒక అమ్మాయి చూపించాను కదా, ఆ అమ్మాయి పరిచయం అయింది. ఇంకా వెంట వెంటనే అందరూ పరిచయం అయిపోయారు. ఇంకా ఒకే చోటు కూర్చొని, ఇంకా చుట్టూ కూర్చొని ఒకే చోటు కూర్చొని మేమైతే ఇంకా ఉక్సులు వేయడం, హెమ్మింగ్ వేయడం అలాంటివన్నీ చేస్తున్నాను చేసుకున్నాను. ఇంకా హెమ్మింగ్ వేయడం, ఆ తర్వాత ఉక్సులు ఈ కాజా పట్టి ఇవి వేసి చూసి వాళ్ళే పర్లేదు ఈ అక్క ఫస్ట్ డేనే కానీ చాలా బాగా నీట్గా వేసింది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే చెప్పుకోవడం విన్నానండి నేనైతే. ఇంకా నేను వేసింది ఆల్రెడీ చెప్పాను కదా, ఇంతకు ముందు ఒక అక్క అక్క కూడా చూసి పర్లేదు బాగానే వేస్తున్నావు అని చెప్పేసి అంది అని చెప్పేసి, సేమ్ ఇక్కడ కూడా ఈ అక్క కూడా బాగానే వేసావు, ఇంకా నీకేం ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు డైరెక్ట్ ఇంకా మిషన్ మీదకైతే వెళ్ళిపో అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇది కుట్టడానికైతే ఇచ్చిందండి. అంటే మనకి స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా ఉందా లేదా నన్ను అడిగిందనమాట, నీకు మిషన్ కొంచెం టచ్ ఉందా లేదా అని. కొంచెం టచ్ అయితే ఉందక్క అని చెప్పేసి చెప్పానమాట.
ఇంకా నాకు ఆ అక్క ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఏమీ ఇవ్వకుండానే ఇంకా వెళ్ళి కూర్చోమని చెప్పింది. ఇంకా మనకి ఎలాగో దీన్ని హ్యాండిల్ చేయడం వచ్చు కాబట్టి ఇంకా ఆ అక్క చెప్పినట్టు కుట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే మనకి స్టిచ్చింగ్ వచ్చా రాదా అని వాళ్ళకి తెలియాలంటే మనం ఇలా ఒకటి రెండు స్టిచ్ అయితే వేయాలన్నమాట. ఇంకా ఇది కూడా వేసుకొని వెళ్ళి చూపించేశానండి. ఫైనలీ ఆ అక్క అయితే ఓకే చెప్పేసి ఇంకా వేరేదేదో కటింగ్ చేసి ఇచ్చింది. ఇంకా దాన్ని అయితే స్టిచ్ చేసి చూపించిన తర్వాత బ్లౌజ్ కటింగ్ అలానే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేర్పిస్తుంది. ఇక్కడ అగ్రిమెంట్ ఏంటంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అండ్ కటింగ్ అలానే డ్రెస్ స్టిచ్చింగ్ అండ్ కటింగ్ మాత్రమే త్రీ మంత్స్లో నేర్పిస్తానని చెప్పేసి మాత్రమే ఉందన్నమాట. ఇక్కడ నాకు రేజ్ అయిన డౌట్ ఏంటంటే ఒకవేళ వాళ్ళు త్రీ మంత్స్ అయితే టార్గెట్ పెట్టారు కదా, ఆ త్రీ మంత్స్ లోపు వాళ్ళు అంటే వాళ్ళు చెప్పిన టార్గెట్ కంటే ఒక టూ మంత్స్లోనే నేను బ్లౌజు అలానే డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత కూడా మీరు ఇంకా ఏదైనా ఎక్స్ట్రా చెప్తారా అంటే చెప్తాము, కాకపోతే దానికి కూడా ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే చెప్తుంది అక్క. ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ నేర్పిస్తాను కానీ డిజైన్ నేర్పించాలంటే దానికి ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది అని చెప్పేసి ప్రతి దానికి అక్క అయితే అమౌంట్ బేస్డే చెప్తుందనమాట. సర్లే ఏదైతే అవుతుంది మనం నేర్చుకుంటాం ఫస్ట్ కదా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే నీకెందుకు నేను కడతాను, నువ్వు ఫస్ట్ నేర్చుకునే చూడు అని చెప్పేసి ఫాస్ట్గా నేర్చుకో, ఎందుకంటే ఇంటి దగ్గర పిల్లలు వెయిట్ చేస్తుంటారని మాత్రం మర్చిపోవద్దు అని చెప్పేసి మా హస్బెండ్ పదే పదే చెప్తూ ఉన్నారు. నాకైతే నేను ఎలాగ మర్చిపోతానండి, నాకు వాళ్ళు వచ్చేటప్పుడు ఏడుస్తారనమాట. అంటే ఇన్ని రోజులు వెళ్ళే అంటే త్రీ డేస్ నుండి వస్తున్నాను కదా, ఏడలేదనమాట. కానీ ఈరోజు మాత్రం చింటూ ఏడ్చాడండి. నాకు అప్పుడు కొంచెం బాధ అనిపించింది. ఇంకేం చేస్తాం చెప్పండి, మనం ఏం చేసినా మన పిల్లల కోసమే, మన పిల్లల ఫ్యూచర్ కోసమే కాబట్టి ఇవన్నీ తప్పవన్నమాట. ఎలాగోలా సర్దుకుంటూ వెళ్ళాలి. అయ్యో బాబోయ్, నాకు కూడా ఫ్యూచర్ ప్లానింగ్స్ అలానే ఫ్యూచర్ ప్లానింగ్స్ మీద మాటలు కూడా వచ్చేస్తున్నాయి. నేను ఇంతవరకు ఇలాంటివన్నీ మాట్లాడింది కూడా లేదు కదా. అంటే బాధ్యతలు తెలిసిన తర్వాతే మనకి ఫ్యూచర్ మీద కొంచెం ఆశ కానీ కొంచెం భయం కానీ అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా పిల్లలు పెరిగే కొద్దీ మనకి కొంచెం బాధ్యతగా ఉండాలి అనే ఒక ఇది అయితే వస్తుందండి. ఇంకా మేమైతే వచ్చేసాం ఇంటికి. వస్తూ వస్తూ సమోసా తీసుకొని తింటూ వచ్చేసానండి నేనైతే. అప్పటికి లంచ్ కూడా చేయలేదన్నమాట. అక్కడ ఏంటంటే కరెక్ట్గా టెన్కి వెళ్ళేసి టూ వరకు ఉండే వాళ్ళు ఉన్నారు. అలానే టూకి వచ్చి ఫోర్ ఓ క్లాక్ వరకు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. నా అంటే అక్కడ చెప్పిన దాన్ని బట్టి చూస్తే నేను ఒక టూకి వెళ్ళి ఫోర్కి వచ్చేదే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ టైంలో మిషన్లు ఖాళీగా ఉంటాయంట. కానీ మనకి ఆ టైమింగ్ అయితే అస్సలు అడ్జస్ట్ అవ్వదులేండి, పిల్లలు ఉన్నారు కదా, ఇంకా నైట్ అయిపోతుంది, మనకి ఆ టైమింగ్ అడ్జస్ట్ అవ్వదు. మిషన్ ఉన్నా లేకపోయినా ఇంకా మిషన్ ఎలాగో మనం ఇంటికి తెచ్చుకుందాం అనుకుంటున్నాం కదా, అక్కడ కటింగ్ బాగా నేర్చుకొని stitching one or two stitching వేస్తే మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుందన్న నా ఫీలింగ్. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎర్లీగా నేర్చుకుందామని అనుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా నేర్చుకుంటాను.
కొంతమందికి డౌట్ రావచ్చు, నువ్వు డిగ్రీ చేసి టైలరింగ్ కోసమా ఇంత చేసింది అని చెప్పేసి డౌట్ రావచ్చు.
నిజమేనండి. కాకపోతే ఇప్పుడు ఉన్న జనరేషన్కి చదివిన చదువులకి చేసే పనికి అస్సలు సంబంధం లేదు. మనకి ఏది ఇష్టమో దాన్ని చేస్తే తృప్తిగా, అంటే మనశ్శాంతిగా మనస్తృప్తిగా ఉంటారని చెప్పేసి నా ఫీలింగ్. ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్ బట్టి, నాకున్న థాట్స్ బట్టి నాకు ఇదే కరెక్ట్ అనిపిస్తుందండి. ఇంకా నేను జాబ్కి వెళ్ళడం, నైటు పగలు ఎండ వాన, ఒకరి కింద పని చేయడం, వాళ్ళు తిట్టింది పడడం, ఇలాంటివన్నీ కొంచెం నాకు అంతగా సెట్ అవ్వవు అని చెప్పేసి నా ఫీలింగ్. అందుకనే మనకి ఏది వచ్చో దాంతో సక్సెస్ అవ్వాలని చెప్పేసి అనుకుంటూ ఉంటానన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకి ప్లస్ పాయింట్ మనకి యూట్యూబ్ కూడా ఉంది కదా, దానికి తోడు ఖచ్చితంగా మనమైతే యూట్యూబ్ అప్లోడ్ చేయాలి వీడియోస్ అంటే ఖచ్చితంగా మనం వర్క్ చేయాల్సిందే. ఇంకా మనకి ఎలాగో యూట్యూబ్ ఉంది కదా, మనం ఒకవేళ కంపెనీస్ కానీ వెళ్ళిపోయినామంటే ఖచ్చితంగా వీడియోస్ ఏవి దొరకవండి. ఒకవేళ మనం యూట్యూబ్లో యూట్యూబ్ రన్ చేయాలంటే ఖచ్చితంగా మనకి వీడియోస్ కావాలి, వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా మనం వర్క్ చేయాలి. అలాంటప్పుడు మనము సైలెంట్గా ఇంకా కంపెనీకి వెళ్ళిపోయామనుకో అసలు ఆ వీడియోస్ ఏం కానీ మనం అప్లోడ్ చేయలేం కదా. నాకు మెయిన్ టార్గెటే యూట్యూబ్ అనమాట, ఆ తర్వాతే ఏదైనా కూడా.
అలా
పిల్లల్ని కూడా వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళలేనండి, ఇంకా అలా అయిపోయిందనమాట. ఇప్పుడు కూడా ఒక టూ అవర్స్ వెళ్ళి రావడానికే ఇంకా పిల్లల్ని వదిలేసి వెళ్ళాలంటే ఏదోలా ఉంది. అలాంటిది ఇంకా నైట్ టైంలో కూడా పిల్లల్ని వదిలేసి వెళ్ళాలి అంటే చెప్పండి ఎలా ఉంటుందో ఆ పరిస్థితి, అసలు నేను ఊహించుకోలేను అనమాట. అందుకనే నేను దీన్ని చూస్ చేసుకున్నాను. నా వరకు ఇది నాకు పర్ఫెక్ట్ అలానే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. అలా అని చెప్పేసి ఏదో స్టిచ్చింగ్ నేర్చుకుంటుంది కదా అంటే డైలీ దీంతోనే ఉంటుందా అంటే అలా కూడా ఉండను. నా థాట్స్ వేరే వేరే ఏవేవో ఉన్నాయండి. అన్నీ జరిగితే గనుక మీతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోను. డే బై డే మీకు నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. అలానే నేను నా లైఫ్లో జరిగే మొత్తం మీకు చెప్తూనే ఉంటాను. ఇంక చెప్పాను కదా, ఇంకా అక్కడ నుండి రాగానే నేను ఫుడ్ కూడా తినలేదు కదండి. నాకు కాళ్ళు చేతులంతా బాగా బాడీ పెయిన్స్ ఎక్కువైపోయాయి అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం స్టిచ్చింగ్ వేయడం, అది కూడా తొక్కడం అనమాట. మిషన్ని తొక్కడం అండి, పవర్ కాదు. ఇంకా అలా తొక్కేసరికి అప్పుడైతే బాగానే అనిపించింది. ఇంటికి వచ్చి అలా కూర్చునేసరికి ఎక్కడొక్కడ పట్టేసినట్టు అనిపించాయన్నమాట. నిజంగా చాలా ఘోరంగా నొప్పులు అయితే వచ్చాయండి. ప్రతి ఒక్కరికి ఇలానే ఉంటాయి టైలరింగ్కి అని అనిపించింది అనమాట నాకైతే. ఏ పని చేసినా అందులో కష్టం మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే కష్టాన్ని ఇష్టంగా చేసుకుంటే దానంత మంచి పని అంటూ ఏది ఉండదన్నమాట.
ఇంకా
అలా కాసేపు కూర్చొని ఇంకా పాత్రలు అయితే తోమేస్తున్నానండి. ఇంకా మా అమ్మ పిల్లలు చూసుకోవడమే సరిపోయింది కదా. ఇంకా ఆమె వాళ్ళైతే చింటూ కొంచెం కోల్డ్ ఉందని చెప్పేసి ఇంకా దేవరసంకి అయితే వెళ్ళారనమాట హాస్పిటల్కి. ఈ లోపు నేను పాత్రలు అయితే తోమేసుకుని వాళ్ళు వచ్చే లోపు ఇంకా పాత్రలు తోమేసి మొక్కలకి వాటర్ పోద్దాం అనుకుంటున్నానండి. అంటే డైలీ పోసేదాన్ని, ఈ మధ్య డే బై డే అయిపోతుంది. ఇంక ఇవాళన్నా పోసేద్దామని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పాత్రలు అయితే తోమేస్తున్నాను. నాకు మీతో మంచి మంచి విషయాల గురించి షేర్ చేసుకోవాలని ఉందండి. ఇంకా ముందు ముందు వీడియోస్లలో షేర్ చేసుకుంటాను.